Hi friends, welcome to my YouTube channel. స్వాగతం.
సుబానీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం స్వాగతం ఫ్రెండ్స్. సండే సండే అయిపోయింది ఫ్రెండ్స్. టైం నైట్తో తొమ్మిది అయింది. సండే అయిపోయిందిగా. మా అమ్మాయి కొద్దిగా ఫీవర్ వచ్చింది. టాబ్లెట్ వేసుకోమ్మా, వేసుకో. టాబ్లెట్ వేసుకొని ఇడ్లీ తిను, తగ్గిద్ది కదా.
నేను తిన్నా ఇడ్లీ.
ఇడ్లీ తిన్నావుగా, అయితే టాబ్లెట్ వేసుకో.
నేను మూడే తిన్నా.
మూడు చాలు, సరిపోయినాయిగా.
నువ్వు నాలుగు తింటే నేను మూడు తిన్నా.
ఒకటి ఎక్కడికి పోయింది? మూడు ఊరికి వెళ్ళిందా?
ఊరికెళ్ళింది. మమ్మీ తినింది.
ఫ్రెండ్స్, టూ ఇయర్స్ నుంచి మేము యూట్యూబ్ చేస్తున్నాం ఫ్రెండ్స్, కానీ ఇంకా మా యూట్యూబ్ అనేది సక్సెస్ రాలేదు ఫ్రెండ్స్. మంచి కంటెంట్ వేస్తున్నాం, కానీ కంటెంట్ సరిగానే ఉంటుంది కానీ వ్యూస్ రావట్లేదు. యూట్యూబ్ అంటే ఏదో అనుకున్నాం కానీ ఫ్రెండ్స్, చాలా చాలా కష్టం, హార్డ్ వర్క్. కానీ వదలకుండా ట్రై చేస్తూనే ఉన్నాం. ఎప్పుడు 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 సక్సెస్ అయిద్దో చూద్దాం. విక్ర పట్టు వదలని విక్రమార్కుడిలాగా ట్రై చేస్తూనే ఉన్నాం. సక్సెస్ వచ్చినా రాకపోయినా ప్రయత్నం అనేది ఆపకూడదు కదా. మేము అలాగే పది యూ పది వ్యూస్ వచ్చినా, ఇరవై వ్యూస్ వచ్చినా, ముప్పై వ్యూస్ వచ్చినా, వంద వంద వ్యూస్ వచ్చినా ప్రయత్నం అనేది ఆపం, ముందుకు వెళ్తూనే ఉంటాం కదా.
థౌజండ్
ప్రయత్నం ఆపకూడదు కాదు ఫ్రెండ్స్, ఆపకూడదు. ఎందుకంటే ట్రై చేస్తూ చేస్తూ చేస్తుంటే ఏదో ఒక రోజు సక్సెస్ అదంటూ వాటంతట అదే వచ్చింది. అంతే, మేమంతా పాజిటివ్గా ఆలోచిస్తాం.
జనవరిలో సక్సెస్ అయింది.
మా అమ్మాయి చెప్పింది జనవరిలో కొత్త సంవత్సరం వస్తుందిగా, కొత్త సంవత్సరం సక్సెస్ అవుతుందంట మా ఛానల్. చూద్దాం, మా అమ్మాయి నోటి మాట నిజమైతే సో హ్యాపీ కదా. పాపం మా అమ్మాయి కూడా చాలా చాలా కష్టపడుతుంది. అసలు నేను మా అమ్మాయి వీడియోస్ మామూలుగా చేయం. నా కష్టం ఎంత ఉందో మా అమ్మాయి కష్టం కూడా అలాగే ఉంది.
చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. యూట్యూబ్ యూట్యూబ్ అంటే చాలా ఓపిక ఉండాలా. ఏదో ఫస్ట్లో మేము యూట్యూబ్ అంటే ఏదో జస్ట్ అలా పెడితే మామూలుగా నెల రెండు నెలలు మూడు నెలలు సక్సెస్ అవుతామే అని అనుకుని ఏదో ఆలోచించకుండా వచ్చాము. వచ్చిన తర్వాత అర్థమైంది మొత్తం ఎడిటింగ్ గీటింగ్ మొత్తం నేర్చుకున్నాను. కానీ ఫ్రెండ్స్ ఎంత కష్టపడ్డా కూడా అదృష్టం కూడా ఇంత కొద్దిగా ఉండాలి. కష్టం ప్లస్ లక్ ప్లస్ ఇంకేంటి plus అది అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
Plus nine.
Bye చెప్పు.
Bye.
Bye friends, good night.
Good night.